అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో సన్న karapusa. ఇది రెండు రకాలుగా చూపిస్తున్నానండి. చాలా సన్నగా ఉండేది, మీడియం సైజులోది. ఈ విధంగా చేయండి. ఈ కొలతలతో చాలా రుచిగా చాలా బాగుంటుంది, చాలా క్రిస్పీగా వస్తుంది కరకరలాడుతూ. ఇలా ఒకసారి చేసి పెట్టారంటే ఇంట్లో అందరు ఇష్టంగా తింటారండి. ఖచ్చితంగా ట్రై చేయండి. అస్సలు ఆయిల్ పీల్చుకోకుండా చాలా బాగా వస్తాయి. ఇక్కడ నేను ఒక బేసన్ తీసుకొని ముందుగా దాంట్లో పిండి జల్లెడ పెట్టుకొని 2 కప్పుల శనగపిండి వేసుకుంటున్నాను. వేసుకొని ఇలా జల్లించుకోవాలి. నాది ఇది చిన్నది పిండి జల్లెడ అండి, అందుకే 2 సార్లు జల్లించాను. అలాగే 2 కప్పుల బియ్య పిండి తీసుకొని ఒక్కొక్క కప్పు తీసుకొని 2 సార్లు జల్లించాను. 2 కప్పుల శనగపిండికి 2 కప్పుల బియ్య పిండి తీసుకోవాలి. తీసుకొని ఇలా జల్లించి పెట్టుకోవాలి. ఇప్పుడు దీంట్లో ఒక 2 టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నానండి. నాకైతే కరెక్ట్గా సరిపోయింది. మీరు తినేదాన్ని బట్టి మీరు ఉప్పు వేసుకోవచ్చు. ఇలా జల్లించుకున్న పిండిని ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా కలుపుకొని పక్కన పెట్టుకున్న తర్వాత ఒక మిక్సీ జార్ తీసుకొని ఒక 8 పచ్చిమిర్చి అండి. మీరు తినే ఈ కారం ఎలా ఉన్నాయో చూసుకొని మీరు తినే కారాన్ని బట్టి వేసుకోవాలి. ఇవి కొద్దిగా కారంగానే ఉన్నాయండి, అందుకే 8 వేసాను. ఒక 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. ఒక 2 టీ స్పూన్ల వాము వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఒక 1 టీ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. వేసుకొని ముందుగా ఇలా మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా నీళ్లు వేసుకొని ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఒకటి చిన్నది ఇలాంటిది కడాయి తీసుకొని ఒక టేబుల్ స్పూన్ వరకు బటర్ తీసుకుంటున్నానండి. తీసుకొని వేడి చేసుకొని ఆ పిండిలో వేసుకోవాలి. వేడి బటరే ఇలా ఈ పిండిలో వేసుకోవాలి. వేసుకొని ముందుగా ఈ బటర్ అంతా ఈ పిండిలో కలిసేటట్టు కలుపుకోవాలి. రబ్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలి. పొడి పిండిని ముందుగా ఇలా కలుపుకున్న తర్వాతనే ఈ విధంగా కలుపుకోవాలండి. కొంచెం ఈ పొడి పిండి ముద్దలాగా అవ్వాలి. ఇప్పుడు నేను ఇది ఈ మనం పిండి జల్లల్లోనే ఈ స్ట్రెయిన్ చేస్తున్నానండి. మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ ఇది. ఆ జ్యూస్ మాత్రమే వేసుకోవాలి. మీరు స్ట్రెయినర్లో అయినా కానీ స్ట్రెయిన్ చేసుకోవచ్చు. ఇలా కొద్దిగా నీళ్లు వేసుకొని ఇలా ఇదంతా వడకట్టుకోవాలి. ఆ రసం మాత్రమే దీంట్లో వేసుకోవాలండి. చక్కగా పిప్పి అంతా తీసేయాలి. ఈ విధంగా చేతోనని ఆ రసం ఎంత వస్తుందో అదే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఆ పిప్పిని పక్కకు పెట్టుకొని ముందుగా ఇలా కలుపుకోవాలండి. దీంట్లో ముందుగానే వాటర్ వేసుకోవద్దు. ఇది దీనికి అవసరమైనన్ని వాటర్ వేసుకుంటేనే నీళ్లు వేసుకుంటా కలుపుకోవాలి పిండిని. నేను కొద్ది కొద్దిగా వేసుకుంటూనే కలుపుతున్నానండి. ఇలా సాఫ్ట్గా కలుపుకోవాలి. గట్టిగా ఉండొద్దండి పిండి. గట్టిగా ఉంటే మన మురుకుల గొట్టం నుండి రాదు.
చిన్నగా ఉంటాయి కదా karapusa రంధ్రాలు, అందుకని దాంట్లో నుండి రాదండి సరిగా. సాఫ్ట్గా కలుపుకుంటే ఈజీగా వస్తుంది. ఇక్కడ నేను 3 బిళ్ళలు తీసుకున్నానండి. ఒకటి మురుకులదేమో పక్కన పెట్టేశాను. ఈ 2 karapusa బిళ్ళలు ఉన్నాయి, ఒకటి సన్నది, మరి ఇంకొకటేమో కొంచెం లావుగా ఉన్న సన్న karapusa అండి. నేను చిన్నగా చాలా సన్నగా ఉన్నది తీసుకున్నాను. ముందుగా తీసుకొని మురుకుల గొట్టంలో పెట్టుకొని పిండి పెట్టుకొని ఇలా రెడీ చేసి పెట్టుకున్నాను. అంతవరకు నూనె వేడి చేసుకున్నానండి. మంచిగా నూనె వేడైన తర్వాతనే ఇది వేసేటప్పుడు మాత్రం మనం ఇది karapusa నూనెలో వత్తేటప్పుడు మాత్రం లో ఫ్లేమ్లో పెట్టుకొని వత్తండి. నూనె పైనకు వస్తుంది కదా, చేతిలోకి వేడి తగులుతుంది. అలాగే ఈ నూనె కూడా ఈ కడాయికి సగంకి వేసుకోండి, నిండుగా వేసుకోవద్దు. మనం ఇలా ఎప్పుడు కానీ మురుకులు అప్పాలు చేసేటప్పుడు కానీ సగంకే వేసుకొని చేయాలి నూనె. ముందుగా నేను చేసింది చాలా సన్నగా ఉన్న karapusa అండి. ఇలా వేయగానే అలా ఫ్రై అయిపోయింది చూడండి, తొందరగానే ఫ్రై అయిపోయింది. ఇలా ఫ్రై అయిందని తీసుకున్న తర్వాత ఇది పెద్ద స్ట్రైనర్కి రావట్లేదండి. ఇలాంటిది సన్న karapusa ఇలాంటి చిన్న స్ట్రైనర్తో తీసుకోవాలండి. అలాగైతే చక్కగా వచ్చేస్తుంది, దాంట్లో ఉండిపోకుండా. ఇప్పుడు నేను పెద్ద karapusa చూపిస్తున్నాను చూడండి. ఇలా ఒత్తిన తర్వాత ఇది ఎప్పుడు కానీ karapusa ఒత్తేటప్పుడు ఇలా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒత్తండి. తర్వాత హై ఫ్లేమ్లో పెట్టి కాల్చండి, ఫ్రై చేసుకోండి. ఇలా వేసిన తర్వాత ఒక సైడ్ చక్కగా ఫ్రై అయిన తర్వాత బబుల్స్ అనేటివి నురగలు నురగలుగా వస్తుంది కదండి, అది తగ్గిన తర్వాత ఇంకొక వైపు తిప్పుకొని అటువైపు కూడా ఆ నురగలు అనేది తగ్గిన తర్వాత తీసుకోవాలండి. అలా నురగలు అనేటివి తగ్గుతున్నాయి అంటేనే అది ఫ్రై అయిపోయినట్టు. ఈ karapusa ఇలా ఫ్రై చేసుకునేటప్పుడు టర్న్ చేసుకునేటప్పుడు గిన తీసుకునేటప్పుడు గిన ఇలా పట్కరతో తీసారంటే అలా విరిగిపోకుండా చక్కగా వస్తాయండి. ఇలా తీసి ఇలా స్ట్రైనర్లో వేసి ఆ నూనెంతా పోయిన తర్వాత ఇలా తీసేసుకోవటమేనండి. ఈ పెద్ద karapusa ఈ పెద్ద స్ట్రైనర్తో కూడా ఈజీగా వచ్చేస్తుంది. ఈ విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.